Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నా బద్ధకానికి బాగుంటుందని బగారా రైస్ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ముందు ఆయిల్ వేసుకొని స్పైసెస్ అన్నిటిని అయితే వేసేసి, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసాను అనమాట. నాకు నైట్కి ఏం చేయాలో అర్థం కాక నా బద్ధకానికి అయితే నేను బగారా రైస్ అయితే ట్రై చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవన్నీ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచి వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను అనమాట. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసి పచ్చబటానీ ఉన్ను వేస్ట్ చేయడం ఇష్టం లేక పచ్చబటానీ కూడా వేసేసాను. పచ్చబటానీ ఇవన్నీ బాగా వేగాక రైస్ని అయితే మంచిగా కడిగేసి అయితే వేసుకున్నాను. మీలో ఎంతమంది నాలాగా బద్ధకానికి బగారా రైస్ ట్రై చేశారో కామెంట్ చేయండి. గండి రైస్ని అయితే బాగా కడిగేసి వేసేసాను అనమాట. దీనికి ఈ బగారా రైస్కి సాజీరా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అది మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. దీనికి వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ సరిపడినంత వేసుకొని బాగా కలిపేసి అయితే మూత పెట్టేశాను. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే దీంట్లోకి మీకు నచ్చితే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఆ రెండు లేకపోవడంతో నేను వాటర్ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేశాను అనమాట. మూడు విజిల్లు అయిపోయాక దీన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను కండి. గ్యాస్ మొత్తం పోయిందనమాట. దీన్ని ఎప్పుడు మర్చిపోకండి, కుక్కర్లో ఏది కుక్ చేసినా కానీ దానంతగా అదే గ్యాస్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత ఓపెన్ చేయండి. ఏదైనా బేక్ అవ్వకపోయినా, అంటే కుక్ అవ్వకపోయినా ఆ వేడికి కుక్ అయిపోతుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సాల్ట్ ఇవన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా బాగా కుదిరిందనమాట. చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగా వచ్చింది. దీంతో కాంబినేషన్గా మార్నింగ్ చేసిన చేపల పులుసు ఉంటే తినేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.